ఆగమురా నరభ్రష్ట! నీ పొందుకోరి వచ్చిన నన్ను తిరస్కరించి శతరత్న మణిహారముని చేజిక్కించుకుందువా? నీ మోసమునకు ఇదే నా శాపము. ఏ అందముతో నన్ను ఆకర్షించితివో ఆ అందము కళావిహీనమై నీవు కురూపివైపోదువుగాక. ఏ సందర్భములోనైనను నీవెవరివో చెప్పి నీ నిజస్వరూపము వివరించినా ఆ హారము నేలబడినా హారము యొక్క శక్తి నశించి నిర్జీవమైపోవుగాక.
బాబు, బాబు, నీకేం జరిగింది? నీకేం జరిగింది? అమ్మా, ఆ పుష్పంలోనే నా పుత్రుని చూసుకుంటూ మురిసిపోతూ నేను సేవిస్తున్నానే. నీ ఆశ్రయంలో ఉన్న నా బిడ్డకు ఏం జరిగింది తల్లి? ఏ అపాయం జరిగింది? చెప్పు తల్లి, చెప్పు.
వసుంధర,
స్వామి, ఏమిటి ఘోరం? పువ్వు వికసించి ఉన్నంతకాలం నా బాబు క్షేమంగా ఉంటాడని వరమిచ్చారే, ఇప్పుడు వాడికి ఏం ప్రమాదం జరిగింది? ఏమైనాడు? చెప్పండి స్వామి, చెప్పండి.
ఆందోళన పడకు వసుంధర. పుష్పం రంగు మారిందే కాని వికాసం తగ్గి వాడిపోలేదు. నీ కుమారుడికి ఏదో చిన్న గండం కలిగి ఉంటుంది అంతే. అతనికి ప్రాణాపాయం మాత్రం లేదు. ధైర్యంగా ఉండు తల్లి.
అర్ధరాత్రి ఘడియల దగ్గర పడుతున్నాయి. ఎన్ని ప్రకటనలు ఇచ్చినా ఏ ఒక్కడూ నా కుమార్తెను కాపాడడానికి రాలేదు. ఈ క్షుద్రశక్తుల నుంచి కాపాడే వీరుడు ఈ దేశంలో ఎవ్వరూ లేరా? అదిగో అదిగో మృత్యుమేఘం వచ్చేస్తుంది, మృత్యుమేఘం వచ్చేస్తుంది.
ఆగు, ఎవరు నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
ఎవరు?
రాకుమారి, రాకుమారి, ఈ హారం ధరించండి, వస్తున్న ప్రమాదాన్ని తప్పించుకోండి.
ఎవరా నువ్వు? నువ్వు నీ వలకు లక్కలను వెండి.
మహారాజా, నా మాట నమ్మండి. ఈ హారాన్ని ధరిస్తే ఆమెకు ముప్పు తప్పుతుంది, ఆమె క్షేమంగా ఉంటుంది మహారాజా.
మహారాజా, చూడ్డానికి వీడు భయంకరంగా ఉన్నాడు. ఏం మాయ చేస్తాడో ఏమిటో, వద్దని చెప్పండి.
మహారాజా, సందేహాలకి చర్చలకి ఇది సమయం కాదు. ఆలస్యమైతే అందరం విచారిస్తాం. రాకుమారిని మాంత్రికుడు తీసుకెళ్లకుండా రక్షించనీయండి. మహారాజా, మీ పాదాలకు మొక్కుతాను, నన్ను అర్థం చేసుకోండి.
మహారాజా, అదిగో దగ్గరకు వచ్చేస్తుంది.
మహారాజా, మహారాజా.
సరే, జరిగేదేదో దొరకమన్నారు. అమ్మా పద్మ, ఆ హారాన్ని అలంకరించుకో అమ్మా.
రాకుమారి,
పోయింది ఆ మృత్యుమేఘం, వెళ్ళిపోయింది. అమ్మా పద్మ, నువ్వు మాకు దక్కావమ్మా, మాకు దక్కావమ్మా.
పద్మ, పద్మ,
అంతా దైవకృప. సమయానికి ఆ దైవమే వచ్చి కాపాడాడు. స్వామి, ఆపదలో ఉన్న మమ్మల్ని కాపాడారు. మీరు మా పాలిట దైవం. తమరు ఎవరు? ఎక్కడి నుంచి విజయం చేశారు?
నేనెవరైతే ఏం లేండి, నా కర్తవ్యం నెరవేర్చగలిగాను.
మా బంధువులు, పరివారం, వీరులు ఎవ్వరూ చేయలేకపోయిన పనిని మీరు సాధించి మహావీరులు అనిపించుకున్నారు. ఎన్ని జన్మలెత్తి సేవ చేసినా ఈ రుణం తీరదు.
విధి నిర్వహణ కృతజ్ఞతను ఆశించదు మహారాజా.
రాకుమారి, సర్వకాల సర్వావస్థల్లోనూ ఆ హారం మీ మెడలోనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ దయచేసి తీయకండి. మహారాజా, ఇక సెలవు.
అలా కాపాడిన వారికి నా కుమార్తెనిచ్చి వివాహం కూడా జరిపిస్తానని ప్రకటించండి. స్వామి, నా కుమార్తె ప్రాణాలు కాపాడాలన్న ఆశతో ఆవేశంలో ఆమెనిచ్చి పెళ్లి చేస్తానని ప్రకటించాను. ఇప్పుడు
మహారాజా, ఏమిటి మీ ఉద్దేశం? ఈ బికారికి, ఈ కబోదికి అమ్మాయిని ఇవ్వడానికి సిద్ధపడుతున్నారా? ఈ కురూపిని పద్మ కట్టబెట్టి దాని జీవిత నాశనం చేస్తారా?
అతనికి అవకాశం వచ్చింది, సహాయం చేశాడు. అంతగా మీరేదైనా ఇవ్వాలనుకుంటే నగో నటురో బహుమానంగా ఇచ్చి పంపించండి. అంతేగాని పద్మనిచ్చి పెళ్లి చేస్తానని మాత్రం ఒప్పుకోకండి.
ఈ కార్తికేయ వంశంలో ఎన్నడూ కలగని సమస్య ఈనాడు ఎదురైంది. ఈ వివాహం చేసి ఆ అమ్మాయికి అన్యాయం చేసిన వాడు అవుతానా? చెయ్యక మాట నిలబెట్టుకోలేని మహారాజుగా ఈ వంశానికి కళంకం తెచ్చిన వాడవుతానా? ఏమి చెయ్యాలి? ఏమిటి విషమ పరీక్ష?
నాన్న,
అమ్మా, అమ్మా, అమ్మా.
నాన్న, మీరేం బాధపడకండి. ప్రాణదాతగా మీకు నా కృతజ్ఞతలు. మీకొక నిజం చెప్పడం నా ధర్మం. నేను విజయ్ అనే వ్యక్తిని గాఢంగా ప్రేమించాను. నా మనసు ఎప్పుడో అతనికి అంకితం అయిపోయింది. అయినా సత్యవాక్ పరిపాలనలో ఘనకీర్తి గల వంశానికి చెందిన మా తండ్రి గారు మాటిచ్చారు. ఆ మాట ప్రకారం నేను మిమ్మల్ని వివాహం చేసుకోవడానికి పరిపూర్ణంగా సమ్మతిస్తున్నాను.
ఓం శుభే లగ్నే సాహుదాన శుభో ముహూర్తస్తథో లక్ష్మీనారాయణాయ నమాం ప్రదస్కతి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునాం.
ఆగండి, తొందరపాటు పనికిరాదు. ఇది శుభముహూర్తమని ఎవరు నిర్ణయించారు? ఇది దోషకాలం. కొద్ది క్షణాలాగితే దివ్యమైన ముహూర్తం వస్తుంది.
ఏమిటి స్వామి, తమరెవరు?
<laughs> భవిష్యద్వాడిగా పేరుగాంచిన త్రికాలవేత్త, దైవజ్ఞ, మహామహోపాధ్యాయ మత్తేబ శాస్త్రి పేరు వినలేదా మీరు? <laughs> నేనే.
ఓహో,
మహారాజా వారింట వివాహం జరుగుతున్నదని తెలుసుకుని సమయం శుభప్రదం కాదే అని పరుగు పరుగునా వారింపవచ్చాను. దైవానుకూలం వల్ల ఇంకా ముడిపడలేదు. ఆ సంతోషం.
ఏమిటి, నేను పెట్టిన ముహూర్తాన్నే ఆక్షేపిస్తున్నారా?
<laughs> శాంతించండి, ఇక పైన మీకే తెలుస్తుంది. ఆ వధువు మెడలో ధగధగ మెరిసే ఆ హారం వరుడు తెచ్చినది కదూ?
అవును స్వామి, అది మహిమ గల హారం. ఆహారమే మా అమ్మాయిని రక్షించింది.
ఓహో, అది తెచ్చాడు గనక అతనితో మీరు వివాహం జరిపిస్తున్నారు. వరుడా, ఆ హారం తేగలిగిన వాడు మహావీరుడై ఉండాలి. నీవు చూస్తే వికలాంగుళ్లాగున్నావే, అది నీకు ఎలా సాధ్యమైందా అని నా అనుమానం. ఏం మహారాజా, అంతే కదా? నేను అడిగిన దాంట్లో తప్పేమీ లేదు కదా?
నిజమే, ఈ దివ్యహారం తేగలిగిన వాడు సూర్యుడై ఉండాలి. అది నువ్వెలా తేగలిగా?
అది
ఏ సందర్భములోనైనను నీవెవరివో చెప్పి నీ నిజస్వరూపము వివరించినా ఆ హారము నేలబడినా హారము యొక్క శక్తి నశించి నిర్జీవమైపోవుగాక.
<laughs> చూశారా మహారాజా, తడబడుతున్నాడు. నా ఉద్దేశంలో ఈ హారాన్ని సంపాదించింది ఇతను కాదు. ఇతనికి ఎవరైనా ఇచ్చి ఉండాలి, లేదా అతని దగ్గర నుంచి ఇతను తస్కరించి ఉండాలి.
తస్కరించవలసిన అవసరం నాకు లేదు. నేనే ఈ హారాన్ని సాధించాను.
లేదు, నువ్వు రాకుమార్తెను వివాహం చేసుకోవాలని ఈ పథకం వేశావు. మహారాజా, నేను చెప్తున్నాను వినండి. ఈ హారాన్ని సంపాదించినది విజయ్ అనే మహాశూరుడు.
విజయ్,
నువ్వు అక్రమం చేసి ఆ మహావీరుని మోసం చేసి ఈ హారాన్ని తెచ్చావని నేను అంటున్నాను. దీనికి నీ సమాధానం ఏమిటి? శుభప్రదంగా పెళ్లిపీటల మీద ఉన్నావు. నీ చేతిలో ఉన్న మాంగళ్యం మీద ప్రమాణం చేసి చెప్పు, ఈ హారాన్ని సంపాదించినది విజయా కాదా?
అవును, విజయ్.
విజయ్, నా విజయ్, నా విజయ్ ఈ హారం సంపాదించింది. అయితే ఎక్కడ ఎక్కడ నా విజయ్?
అలా అడగండి, నిలదీసి అడగండి వధువు గారు.
చెప్పు, అతన్ని ఏం చేశావు? నా విజయ్ ఎక్కడున్నాడు? అతన్ని ఏం చేశావు? నాన్న, నాన్న, వీడెవడో వంచకుడు, దుర్మార్గుడు. నా విజయ్ని అంతం చేసి ఈ హారాన్ని దొంగిలించాడు. నన్ను వివాహం చేసుకుని అర్ధరాజ్యం ఏలాలని పథకం వేశాడు.
నేను మోసగాన్ని కాదు రాకుమారి, నన్ను నమ్మండి.
నా విజయం లేకపోయిన తర్వాత నాకు ఈ హారం ఎందుకు? నా ప్రాణం ఎందుకు?
రాకుమారి, ఆ హారాన్ని మాత్రం తీయకండి.
వదులు,
నా మాట వినండి రాకుమారి, నా హారాన్ని మాత్రం తీయకండి రాకుమారి.
వదులు.
నా మాట వినండి, ఆ హారాన్ని మాత్రం తీయకండి రాకుమారి.
అంబా!
అమ్మా పద్మా!
హే నేత, ఆనతి ప్రకారము వధువు బలి వధువు.
కొమ్ము జిత్తు కోటి బుద్ధుల కొండవు, వాసికము కట్టి బలి తప్పించుకొన దూతువా భామామణి. పౌర్ణమి వచ్చు వరకు ఈ పట్టినిక్కడే పట్టి ఉంచవలే, భద్రతాగారములో బంధించవలే, కంటికి రెప్పవలే కాపాడవలే.
మా విజయ.